Hi, welcome to John Sir Kakinada YouTube channel. మనము కాకినాడ జేఎన్టీయూ ఆపోజిట్ ఉన్నటువంటి కాశ్మీర్ ఎగ్జిబిషన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుని మనం లోనికి వెళ్ళబోతున్నాము. ఈ విధంగా ఎంట్రన్స్ ఉంటుంది. ఎంట్రన్స్లోకి వెళ్ళే ముందు ఇక్కడ టికెట్ మనం హ్యాండ్ అవుట్ చేసేసేయాలి. ఇదిగో ఆ విజువల్స్ మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి. మనము ఎంట్రన్స్ వెళ్తున్నప్పుడు ఒక కేవ్లోంచి మనం లోనికి వెళ్తున్నట్టుగా సెట్టింగ్ అయితే ఉంటుంది ఈ కాశ్మీర్ ఎగ్జిబిషన్ లోనికి. సో లోనికి వెళ్ళే ముందు, ఈ కాశ్మీర్ ఎగ్జిబిషన్ లోనికి వెళ్ళే ముందు ఒక కేవ్లోంచి మనం ఏ విధంగా వెళ్తామో అటువంటి ఎంట్రన్స్ ఎంట్రన్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది. లోనికి వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి ఆ కాశ్మీర్ ఆ ఎగ్జిబిషన్ ఎంట్రన్స్ ఎన్వైర్న్మెంట్ అంతా కూడా మనకి క్లియర్గా కనిపిస్తుంది. లోనికి వెళ్ళిన తర్వాత చాలా చల్లగా అయితే ఇక్కడ కనిపిస్తుంది, మనకి క్లియర్గా కనిపిస్తుంది. గ్లాస్ తోటి ఒక క్యాబిన్ లా కనిపిస్తుంది, చూసారు కదా. ఇక్కడైతే చాలా చల్లగా ఉంది. సో ఇది దాటి బయటకు వెళ్తే మాత్రం ఆ చల్లదనం అయితే మనకు మిస్ అవుతుంది. సో అక్కడైతే ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేసిన విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ఆ విజువల్స్ అన్ని కూడా మీకు క్లియర్గా ఇక్కడ నుంచి చూపించడం జరుగుతుంది. కింద నుంచి పైకి చూపించడం జరుగుతుంది. అలాగే పైనుంచి మొత్తం ఓవరాల్ వ్యూ అనేది మీ ఇక్కడ ఈ గ్లాస్లో ఉన్నటువంటి క్యాబిన్ ఏ విధంగా ఉంటుంది మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కానీ మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా అప్పుడే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ క్యాబిన్ దాటి ముందుకు వెళ్తే మనకి ఒక హట్ కనిపిస్తుంది, చూసారు కదా. సేమ్ కాశ్మీర్లో ఏ విధంగా ఉంటాయో హట్స్ అనేవి ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. దాని ప్రక్కనే ఉంటుంది వాటర్ ఫాల్. పైనుంచి కొండల మీద నుంచి నీరు పారుతున్నట్టుగా పడుతున్నట్టుగా చాలా క్లియర్గా ఆ సౌండ్ అనేది మనకు వినిపిస్తుంది. సేమ్ కాశ్మీర్లో ఏ విధంగా వాతావరణం ఉంటుందో అటువంటి ఎన్వైర్న్మెంట్ అంటే ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. వాటర్ ఫాల్, ఆ వాటర్ ఫాల్ నుంచి వాటర్ ఆ ఫ్లోలో కిందకి వెళ్తున్నటువంటి స్ట్రీమ్ కనిపిస్తుంది. మొత్తం ఇక్కడ అంతా సెట్టింగ్ అంతా కూడా సేమ్ కాశ్మీర్ వాతావరణంలో ఉంటుంది. ఒక ప్రక్క పైనుంచి మంచు పడుతున్నట్టు విజువల్స్, అలాగే మరొక ప్రక్క పైనుంచి వాటర్ పడుతున్నట్టు విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఒక హట్ కనిపిస్తుంది, చూసారు కదా, ఒక సెట్టింగ్ చేసినటువంటి హట్. ఈ విధంగా మొత్తం ఈ కాశ్మీర్ ఎగ్జిబిషన్ ఇక్కడ స్నో పడుతున్నట్టుగా విజువల్స్ కనిపిస్తున్నాయి. మొత్తం ఈ కాశ్మీర్ సెట్టింగ్ అంతా కూడా ఒక అద్భుతమైన సెట్టింగ్ అయితే మనకి కనిపిస్తుంది. ఇది దాటి ప్రక్కగా వెళ్తే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అన్నమాట. దాంట్లోకి వెళ్ళే ముందు ఇదిగో యాపిల్ చెట్టు కనిపిస్తుంది. నిజానికి ఇవి యాపిల్స్ లాగా అనిపిస్తున్నాయి దూరం నుంచి చూస్తే, ఇవి ఆర్టిఫిషియల్ యాపిల్స్ అన్నమాట. సో చాలా సెట్టింగ్స్ అయితే మనకి క్లియర్ కనిపిస్తున్నాయి. చాలా వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక ఫీల్ అయితే కలుగుతుంది అనమాట. ఆ కాశ్మీర్ వెళ్ళకపోయినా కాశ్మీర్ వెళ్ళినట్టుగా ఫీల్ అయితే మనకు కనిపిస్తుంది. చాలా రకరకాల ఆ సెట్టింగ్స్ నుండి థీమ్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఆ పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ కూడా ఇక్కడ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే బయట వాతావరణం ఎలాగున్నప్పటికీ ఇక్కడైతే మాత్రం చాలా కూల్ వాతావరణం అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఆ ఫ్యామిలీస్తో సహా వచ్చి ఈ కాశ్మీర్ ఎగ్జిబిషన్ని అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. సో సమ్మర్లో చాలా మంచి అట్మాస్ఫియర్ అనేది మనకి దీంట్లో కనిపిస్తుంది. ఇది లాస్ట్ ఉన్నప్పుడు సెట్టింగ్ అనమాట మనకి. చూసారు కదా, పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఫొటోస్ తీసుకుంటే విజువల్స్ అయితే మనకి క్లియర్గా ఇక్కడ అంతా కూడా కనిపిస్తున్నాయి.
ఇక్కడ ఉన్నటువంటి సెట్టింగ్స్లో ఇదే లాస్ట్ థీమ్ అన్నమాట. ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి ఉంది. దీన్ని దాటి మనము రైట్ సైడ్కి కాకుండా లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఈ లాన్కి వెళ్ళినటువంటి విజువల్స్ అయితే మనకు కనిపిస్తాయి. ఇక్కడే పిల్లల పిల్లలకి పెద్దలకి అంతా కూడా full entertainment and giant wheel, Columbus, చాలా cup and saucer, break dance ఇవన్నీ కూడా చాలా ఎంటర్టైన్మెంట్ అంతా ఇక్కడే ఉంటుంది. సో అవి కూడా ఏమున్నాయి అని మీకు ఇక్కడ వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే చాలా పెద్ద పెద్ద స్టాల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. పిల్లలకి చాలా ఇష్టమైనటువంటి స్టాల్స్, అలాగే మహిళలకి షాపింగ్ చేసుకోవడానికి చాలా రకరకాల ఐటమ్స్ అయితే మహిళలకి ఇక్కడ కొనుక్కోవడానికి కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంటుంది ఇక్కడ. సో పిల్లలకైతే మాత్రం ఏం కావాలో అవి కొనుక్కోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా పిల్లలు ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటే విజువల్స్ మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి అనమాట. ఒకసారి పిల్లలు ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారని కూడా ఈ వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇక్కడ నుంచి ఇంకొక రకమైన ఎంజాయ్మెంట్ అనమాట. మనం వాటిని మనం ఆడాలి. ఆ ఆడుతున్నప్పుడు ఒక రకమైన ఎంజాయ్మెంట్ అనేది మనకి క్లియర్ కనిపిస్తుంది. దీన్ని రింగ్ గేమ్ అంటారు. సో చాలా రకరకాల ఇక్కడ ఐటమ్స్ మనకు కనిపిస్తాయి. మన రింగ్ తోటి దాన్ని టార్గెట్ చేయాలి. ఆ విధంగా దాంట్లో పడితే అది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది అలాగే తర్వాత ఇదొక రింగ్ గేమ్ అనమాట. దీని తర్వాత సో ఇది ఒక గేమ్ అనమాట. ఖచ్చితంగా ఈ గేమ్ ఆడితే మాత్రం ఏదో ఒక గిఫ్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో మా వాడికైతే డ్రాయింగ్ బుక్ వచ్చిందంటే యాభై రూపాయలతోటి ఈ గేమ్ ఆడితే వాడికి వచ్చిన బుక్ డ్రాయింగ్ బుక్ అనమాట. ఆ బుక్ అలాగే వాడు ఏ విధంగా ఆడాడు అనేది కూడా ఈ విజువల్స్ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
Goes on to here. It goes on to here.
మనకు కనిపిస్తుంది ఫైనల్గా మా వాడికి ఇది వచ్చింది, ఒక డ్రాయింగ్ కలర్ బుక్ వచ్చింది అనమాట యాభై రూపాయలకి. సో ఈ విధంగా ఈ గేమ్ ఆడితే మాత్రం ఒక గిఫ్ట్ అనేది కామన్. ఇదిగో జైంట్ వీల్ కనిపిస్తుంది చూసారు కదా, ఇక్కడ నుంచి ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ పిల్లలకి కనిపిస్తుంది అనమాట. అదంతా కూడా ఒక్కొక్కటి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీన్ని త్రీ డీ గేమ్ అని పిలుస్తారు. పిల్లలకి మాత్రం ఫుల్ ఎంటర్టైన్మెంట్ దీంట్లో కలుగుతుంది. సో అది అక్కడ స్నాక్స్ ఐటమ్స్ అవి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటిగా చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది కాబట్టి ఆ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. ఇక్కడ మనకు కనిపిస్తుంది పొటాటోని ఒక ఇన్స్ట్రుమెంట్ మీద కట్ చేసి దాన్ని ఆయిల్లో ఫ్రై చేసి దాని మీద సాల్ట్, పెప్పరు, స్పైస్ అంతా స్ప్రింకిల్ చేసి మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇదొకటి ఒక మంచి స్పెషల్ ఐటెం అనమాట ఇది ఈ ఎంటర్టైన్మెంట్స్లో. సో ప్రతి ఒక్కరు వీటిని చాలా ఇష్టంగా తీసుకోవడం జరుగుతుంది. పొటాటోని డైరెక్ట్గా వా కట్ చేసి పీసెస్గా ఇలా ఈ విధంగా చేసి దాని మీద ఆ స్పైసెస్ లిక్విడ్ రూపంలో చేసిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేయడం జరుగుతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో దీని తర్వాత ఇక్కడ ఆ కూల్ డ్రింక్స్ని రకరకాల ఐటమ్స్గా తయారు చేసి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది అనమాట. అది కూడా మీకు చూపిస్తాను. చాలా రకరకాల ఐటమ్స్తో పిల్లలకి ఫుల్ ఎంటర్టైన్మెంట్ కలుగుతుంది కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలి ఈ సమ్మర్లో ఈ ఎగ్జిబిషన్కి. సో ఈ విధంగా ఈ కాశ్మీర్ ఎగ్జిబిషన్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పిల్లలు, పెద్దలు, మహిళలు రకరకాల ఎంటర్టైన్మెంట్ తోటి ఎంజాయ్ చేయడం అనేది మనకి క్లియర్గా విజువల్స్గా మనకు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఇవన్నీ కూడా ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనమాట.
కాస్ట్ అయినప్పటికీ ఒక రకమైనటువంటి ఎంజాయ్మెంట్ అంటే దీంట్లో కలుగుతుంది. సో ఫైనల్గా మనం ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈ ఇది అయిపోయిన తర్వాత ఆ తర్వాత ఎగ్జిట్ ఉంటుంది అన్నమాట. దీని నుంచి మనం బయటకు వెళ్ళిపోతే ఎంట్రన్స్ ఎక్కడైతే మనం లోనికి వచ్చామో అక్కడ నుంచి మళ్ళీ మనము ఈ అక్కడ కనెక్ట్ అవుతాం అనమాట. సో ఫస్ట్ టైం కానీ మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. Thank you.